నమస్తే. కేంద్రం మూడవసారి నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిండు ప్రధానమంత్రిగా. మరి వరుస ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ తెల్లవారుజామున జార్ఖండ్లో ఘోరమైనటువంటి రైల్వే ప్రమాదం జరిగింది. రైల్వే మంత్రిగా మరిగా ఈయన దేనికి పనిచేయడు, రీల్స్ చేసుకోవడానికే పనిచేస్తాడని చెప్పి ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున అశ్విని వైష్ణవ్ గురించి మాట్లాడుకుంటా ఉన్నారు. ఇప్పటికీ మూడవసారి ఈ రెండు నెలల్లోనే రీసెంట్గానే మనం చూసుకున్నాం, కోరమాండల్ ఎక్స్ప్రెస్ భారీగా ప్రమాదం జరిగింది. ఇవాళ కూడా జార్ఖండ్లో తెల్లవారుజామున ప్రమాదం జరిగి దాదాపుగా ఇప్పటికే మూడు మంది చనిపోయారు. ఇది ఇలా ఉండగా ఢిల్లీలో సివిల్స్ కోచింగ్ లక్షల లక్షల రూపాయలు పెట్టి కోచింగ్ సెంటర్లు మస్తు వచ్చినాయి. ఇక ఢిల్లీ రాజధానిలో కోచింగ్ సెంటర్లు పెడితే ఇష్టం వచ్చినట్టు పర్మిషన్లు ఇచ్చేసారు, బిల్డింగ్లకు పర్మిషన్లు ఇచ్చిండ్రు. నిన్న తెల్లవారుజామున ఓ మూడు మంది కూర్చొని చదువుకుంటా ఉన్నారు లైబ్రరీలో. ఒకేసారి వరదలు వచ్చి కొట్టుకొని పోయి మూడు మంది చనిపోయింది. దీని మీద ఇంతవరకు మోదీ గారు ఏం మాట్లాడు, మరిగా ఇక్కడ జరిగినటువంటి రైల్వే ప్రమాదం గురించి వెళ్ళి ఏం మాట్లాడరు, మరి ఏం జరుగుతోంది, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది, ఏం చర్యలు తీసుకుంటా ఉన్నది అనేది ఇప్పటికే రాహుల్ గాంధీ మొదలుపెట్టిండు ఆల్రెడీ. నిన్న రాహుల్ గాంధీ బ్యాటింగ్ చూస్తే మామూలు బ్యాటింగ్ కాదు, పార్లమెంట్లో అసలు మాట్లాడనీయట్లేడు. మరి నరేంద్ర మోడీ గారు ఇప్పటికైనా సరే ఏదైతే మరి చార్సో చార్సో నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తే ఎన్ని సీట్లు వచ్చినాయండి? మొత్తం కలిపితే రెండు వందల నలభై సీట్లు వచ్చినాయి. ఇంకా ముప్పై రెండు తక్కువే వచ్చినాయి సార్కి. ముప్పై రెండు తక్కువ వస్తే మళ్ళీ ఏదో ఉడతా భక్తిగా చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి వెళ్ళి, నితీష్ కుమార్ దగ్గర నుంచి వెళ్ళి సీట్లు తీసుకొని మరి అలా పీఠం ఎక్కిన సారు ఇవన్నీ ఆలోచన చేయాలి, ఎందుకు జరుగుతూ ఉన్నాయి, కనీసం సమీక్ష చేయాలి కదా. ఇగో ఎట్లా పడితే అట్లా కోచింగ్ సెంటర్లకు ఇచ్చేస్తే ఇలా ఢిల్లీలో దాదాపుగా లక్ష మంది విద్యార్థులంతా కూడా ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఢిల్లీలో పెద్ద ఎత్తున ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ఏం కోచింగ్ సెంటర్లు, ఎంత ఫీజులు తీసుకుంటా ఉన్నారు, ఏం ఇబ్బందులు అవుతా ఉన్నాయి అని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వం మాత్రం పూర్తిగా విఫలమైపోతా ఉన్నది. కొన్ని విపత్కర పరిస్థితులకు మనం ఏం చేయలేం. ఇగో ఇంతకంటే దారుణమైన ఘటన ప్రస్తుతం కేరళలో జరుగుతూ ఉన్నది. కేరళలో కొండ చర్యలు విరిగిపడి ఇప్పటికీ డెబ్బై మంది చనిపోయారు ఈరోజు తెల్లవారుజామున. దానికి ఎవరు ఏం చేయలేడు, విపత్కర పరిస్థితులు వస్తాయి కాబట్టి ఆ తర్వాత రెస్క్యూ టీములను పెట్టి, ఎన్డీఆర్ఎఫ్లను పెట్టి, వాళ్ళని వీళ్ళని పెట్టి ఆడ సహాయ కార్యక్రమాలు చేయొచ్చు. ఆ కేరళలో జరిగిన దాని గురించి చెప్తలేం, కానీ మరి ఇక్కడ ఎందుకు ఏం ప్రాబ్లం వచ్చింది, కేంద్ర మంత్రి ఏం చేస్తా ఉన్నాడు అనేది కేంద్ర వైఫల్యాలు వరుసగా కనబడతా ఉన్నాయి. మరి కేంద్రం వీటన్నిటి మీద ప్రధానంగా ఇగో రైల్వే మీద ఫోకస్ పెట్టాలి, పైలట్లకి సరైనటువంటి కోచింగ్లు ఇవ్వాలి, ఇగో ఏం జరుగుతూ ఉన్నది, ఎట్లా జరుగుతూ ఉన్నది ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకునేటువంటి పరిస్థితి చేయకపోతే మాత్రం మరి నరేంద్ర మోదీ వల్ల కాదు, కాలేదు అని చెప్పి ప్రతిపక్షం ఏదైతే విమర్శిస్తూ ఉందో అది ప్రజల్లోకి లోతుగా వెళ్తూ ఉంది. ప్రజల్లోకి లోతుగా వెళ్తున్నటువంటి సందర్భంలో మరి దాని మీద ఘటన పైన పూర్తిగా విచారణ జరిపి మళ్ళీ ఒకసారి ఇలాంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ ఆల్గా దేశం మొత్తం కూడా ఏ ఏం జరుగుతూ ఉన్నది, ఓ వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి ఏం జరుగుతూ ఉన్నది, ఎక్కడెక్కడి నుంచి విమర్శలు వస్తూ ఉన్నాయో మరి వాటన్నిటిని కూడా పట్టించుకొని ఆ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంది.